Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. palamaner municipality పరిధిలో రహదారి ప్రక్కన ఉన్న స్థలంలో పార్థ అనే వ్యక్తి తనకు పట్టా ఉందని, తన అమ్మ పేరులో వచ్చిందని నిర్మాణం చేస్తూ ఉండగా ఆ నిర్మాణాన్ని పలమనేరు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే వెంకటేగౌడ అనుసరగణం వచ్చి జేసీబీతో తోసివేయడంపై ఈ కట్టడం ఎంఈఓ ఆఫీసు ఎదురుగా విద్యానగర్ స్కూలు ముందు భాగాన నిర్మించడం, రోడ్డు పక్కన కరెంటు పోలుకు ఆనుకొని నిర్మిస్తున్నారు. దీనిని సహించలేని మాజీ ఎమ్మెల్యే అనుసరగణం స్పందించిన తీరుపై స్థానికులు చాలామంది ఆయన పనితనాన్ని ఖండించారు.
పోతుంది. ముప్పై ఏళ్ళుగా ఉన్నారు. అప్పుడంతా తెలియకుండా ఈ రోజు వచ్చేసి అక్రమ కట్టడం అంటే అది చాలా పద్ధతి కాదు. మీ విజ్ఞప్తిగా వదిలేస్తాను. ప్రతి ఒక్కరికి టైం వస్తుంది, అదంతా పద్ధతి కాదు. ఒక ఇల్లును కూల్చడం చాలా పాపము. ఇదే పనిగా మీరు గతంలో కూడా చేస్తారు, ప్రతి ఒక్కరు చేసేది. దానికి కొంచెము ఇదనేది ఉంటుంది. దీనివల్ల పద్ధతి మార్చుకుంటే బాగుంటుంది. అడగల్లా, చెప్పల్లా, ఏదైనా పేపర్లు అడగల్లా, ఆఫీసర్లు ఉన్నారు, కమిషనర్ ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారు. అన్నిటికీ మనమే హీరోలు అయిపోయి మనమే చూపించేసి అది పద్ధతి కాదు కదా. ఈ రోజు వాళ్ళ టైము, ఇంకో రోజు మన టైము. మన ప్రతిపక్షం మనం అధికారంలో ఉండి కూడా ఆయన పద్ధతిగా ఉన్నాడంటే ఆయన మంచితనము మీరు అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఇవంతా పద్ధతి కాదు. ఇదే.
అది అన్ని కోర్టు ఆర్డర్ ఉండేదాన్ని వచ్చి దౌర్జన్యంగా ఒక అధికారుల దగ్గర నోటీస్ పంపించకుండా దౌర్జన్యంగా వచ్చి జేసీబీ పెట్టేసి అప్పుడు రౌడీజం ఎలా చేస్తా ఉన్నారో ఇప్పుడు అదే మాదిరిగా రౌడీజంగా వచ్చి ఒక దౌర్జన్యంగా గోడలు తోస్తున్నారు.
ఈరోజు దురదృష్టకరమైన సంఘటన. దీపావళి రోజు అందరూ దీపాలు చేసుకోకుండా మా సంఘటన పైన అందరూ తెల్లవారి నుంచి కొద్దిగా వేరే వాళ్ళు వచ్చి ఏదో చిచ్చుబుడ్లు పెట్టేసిపోయారు. ఆ చిచ్చుబుడ్లకి మేము కూడా సరైన సమాధానం చెప్పాలి కాబట్టి మేము కూడా బాంబులు పెడతాం రేపు నుంచి. మా బాంబులు తట్టుకోవాలంటే ఎట్లుంటుందంటే, ఇప్పటికే గత ఎలక్షన్లోనే చూసినారు, ఈసారి మళ్ళీ ఏం జరుగుతుందని కూడా తెలుసుకోవాలా. ఇప్పుడు దొంగలే దొంగ దొంగ అన్నట్లుండాది ఈరోజు జరిగిన సంఘటన. మన మాజీ ఎమ్మెల్యే గారు ఎప్పుడు అక్రమాలు, దౌర్జన్యాలు, దందాలు ఏమీ లేదు, ఇక్కడ మాత్రం అక్రమాలు జరుగుతుందని ఈరోజు మాకు సంబంధించిన స్థలంలో మాకు ప్రభుత్వం ద్వారా మేము పట్టా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ఆయన సరాయి కూడా వేసినాడేమో నాకు తెలిసి. నాకు నలభై ఐదేండ్లు, ఈ నలభై ఐదేండ్లలో ఆయన పలమనేరు ముఖం కూడా చూసిండాడు అప్పుడు. అప్పటి నుంచి మేము ఇక్కడ అంగడి పెట్టుకుని జీవనం సాగించినాం.
మళ్ళీ పద్దెనిమిదేండ్లుగా నేను ప్రెస్లో ఉండా. నేను ఇక్కడ ఉండే దుకాణాన్ని డెమాలిష్ చేసి తరువాత నేను కన్స్ట్రక్షన్ లేకపోతా ఉన్నాను. అది కూడా గత ప్రభుత్వంలో వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టిన విషయము ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఉండే జాగాలన్నీ కొట్టేసిన నాకు ఆ రోజు అప్పుడు ఉండిన కిరణ్ కుమార్ని విపరీతమైన ఒత్తిడి తెచ్చి నా అంగిని డెమాలిష్ చేయాలని చూశాడు. చూసినా నేను చట్టపరంగా హైకోర్టు వరకు వెళ్ళి హైకోర్టు ఆర్డర్తో పాటు అన్నీ తెచ్చుకొని ఆ రోజు నేను నిలబెట్టుకున్నా. ఇప్పుడు మళ్ళీ అక్రమంగా నిర్మిస్తా ఉన్నారు అనే వాదన చేసి ఈరోజు పెద్ద హంగామా చేసి ఆయన ప్రచార ఆర్భాటం కోసం, ఇంకేమి లేదు కాబట్టి ఎప్పుడో ఒక రోజు వస్తే ఏదో ఒకటి చేయాలా, ఆయన మీడియాలో రావాలా, దీనికోసం ఆయనకు ఒక సాకు దొరకాల, అందుకని కొంత చెంచాగాళ్ళని, ఎవరిని చెంచాగాళ్ళని కొంతమందిని వేసుకొని ఇక్కడ వచ్చి హంగామా చేసి అక్రమంగా అనేసి నా దీన్ని డెమాలిష్ చేసేకి ఇది వచ్చినాడు. కనీసం మాజీ ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తికి చట్టం గురించి తెలుసా? అసలు తెలుసా? ఏదైనా అక్రమమైనా ఏదైనా ఉంటే అధికారుల దృష్టికి తీసుకెళ్తే వాళ్ళ చట్టం, నువ్వెవరే ఆ చట్టాన్ని చేతిలోకి తీసుకునేదానికి? డెమాలిష్ చేసే అధికారం మీకు ఎవరు ఇచ్చినారు? సిగ్గు అనిపించేలా మీకు? ఇట్లా చిల్లర రాజకీయాలు చేసి మిమ్మల్ని అందరూ ఇంట్లో గాజులు తోటి కూర్చోబెట్టేయండి. అది మీతో ఉండారు వెనకాల చెంచాగిరిలో, వాళ్ళ మాటలిని ఇంకా దిగజారు స్థాయికి వెళ్ళిపోయినారు మీరు. భవిష్యత్తులో మీ గురించి మాకు ఏం తెలియదు చెప్పండి. పోలీసులు అంటే గౌరవం లే మీకు, మీడియా అంటే గౌరవం లే, అందరి పైన అధికారం లేకపోయినా దౌర్జన్యం చేస్తారు. మేము ఎప్పుడైనా అధికారుల పైన కానీ ఎవరిపైన దౌర్జన్యం చేసిన చరిత్ర ఉందా మాది? మా బాస్ మాకు పెట్టిండే విలువలు అది. మేము పోతే పది మంది చేతులు ఎత్తి మొక్కాలని మేము పోతాం సమాజంలోకి. చీదరించుకునే విధంగా మిమ్మల్ని చూస్తే చీదరించుకుంటారు చూడు, ఆ విధంగా మేము బతకడం లేదు. అయినా పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తున్నారా మీరు? ఈరోజు మీరు ఏ మీరు మీరు అధికారంలో ఉన్నప్పుడు చేయని ఆక్రమణలు, దౌర్జన్యాలు, దందాలు, దాదాగిరీలు ఇవన్నీ మీ నైజము, అది మీ పేటెంట్ హక్కు. కూల్చివేతలు అప్పటి నుంచి ఆ ప్రభుత్వంలో ఉండే నుంచి కూల్చివేతలు మీకు పెట్టిండే విద్య మాకు తెలిసిన విద్య అది. అభివృద్ధి సంక్షేమం పేరుతో మేము ముందుకెళ్తే వాటిని కూడా అబద్ధాలు చెప్పి గత ప్రభు గత ఎన్నికల్లో ఏదో దండుకోవాలని చూశారు మీరు. చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, దూరే దొమ్మిది గుడిసెలు అంటారులా, అట్లా మీ భాగవతం. మీ దమ్ము ధైర్యం ఉంటే అధికారుల దగ్గరికి పోయి నీతిగా ఇది అక్రమం అనగా చేయింటే మేము కూడా తలొంచి మీకు సహకరించే వాళ్ళం. అది లేకుండా కలెక్టర్కి పెట్టాము, వాళ్ళకి పెట్టాము, అధికారులను బెదిరించడం. ఒక ముస్లిం పీకోటలో ఇక్బాల్ భాయ్ వాళ్ళది, మీరు తేర్చి మీ మీ నాయకులు మీరు చేసిన దౌర్జన్యకాండ తెలియంది కాదు. భారత్ థియేటర్ దగ్గర ఏం కొట్టి ఏం చేశారని గంటా ఊర్లో మీతో ఉన్నారే, మీ టౌన్ కన్వీనర్లుగా పనిచేశారు కదా, మీ టౌన్ కన్వీనర్లుగా నాలుగు అంతస్తులు బిల్డింగ్ కట్టాడు. దేంట్లో? గవర్నమెంట్ ప్రభుత్వ స్థలంలో రస్తాలో కట్టాడు. అది ఎవరికి తెలియదు, అందరికీ తెలిసిన విషయమే. ఇంకో కౌన్సిలరు ప్రభుత్వ స్కూల్ స్థలంలో గడ్డూరులో చూపించమంటారు ఎవిడెన్స్లో.
వి విఆర్ఓ పోయి అడ్డుకుంటే కూడా గత ప్రభుత్వంలో విఆర్ఓను కూడా లెక్క చేయకుండా కనీసం మాకు అధికారులు రెండు రోజులు ఆపమంటే నేను పనులు ఆపాను. అయినా మీరు గతంలో ఆపిండే చరిత్ర కూడా లే, చేస్తానే పోయారు పనులు. చూడండి,
పలమనేరు టౌన్ గడ్డూరు ఇందిరమ్మ లేఅవుట్లో సర్వే నంబరు పది అరవై ఆరు నందు ఫయాజ్ అనే వ్యక్తి ఇంటి నిర్మాణం చేపడుతున్నారు.
కొంచెం ముందర పెట్టినా నాన్న కొంచెం కింద.
సదరు విషయమై ఆరో తేదీ రెండో నెల రెండు వేల ఇరవై నాలుగున తన దగ్గరికి వెళ్ళి నిర్మాణం ఆపడం జరిగింది. నా దగ్గర పట్టా ఉంది అని చెప్పడం జరిగింది. అతను ఆ పట్టాను.
ఊర్లో గంటా ఊర్లో ఇష్టానుసారం అప్పనంగా అమ్మి తినేశారు మీ కన్వీనర్.
అది కడగాల తగ్గేసిపోతుంది.
ఇప్పుడు ప్రస్తుతం ఉండే కన్వీనర్ కాడి నుంచి అందరూ అక్రమ లేఅవుట్లేసి ఎనభై అడుగుల రోడ్లు ఉంటే ఆ రోడ్లనంతా ఆక్రమించి ఆ పట్టాలు అన్యాయంగా అమాయకుల్ని డబ్బులు తీసుకొని వాటిని రిజిస్ట్రేషన్లు చేయకుండా ఏమేం చేశారనేది మా దగ్గర ఉంది. ఇకపోతే మీరు మీకు సంబంధించి వీకోటలో ఎక్కడ పేర్నంబట్ రోడ్డు దుర్గానగర్లో మీ స్నేహితుడికి సంబంధించింది కానీ, పాపేపల్లి లేఅవుట్లో కానీ, దొడ్డిపల్లి దగ్గర మీ ఎంపీటీసీకి సంబంధించింది కానీ, రాజపేట రోడ్లో మీరు చేసింది ఆక్రమణలు కానీ, ఇవన్నీ మాకు తెలియంది కాదు. కానీ మాకు తెలిసినా మేము విజ్ఞతతో ఎంతవరకు ప్రజలకు సేవ చేయాలనే ఒకే దృక్పథంతో పనిచేస్తున్నాం తప్పితే పనికిరాని ఆ విషయాలు ఈ విషయాలకి మేము ఎప్పుడు పోలేదు. కానీ మీరు వచ్చారు కాబట్టి మేము కూడా మేము ఏమని రేపు నుంచి చూపిస్తాము, దానికి మీరు కూడా సిద్ధంగా ఉండాలని నేను ఈ విధంగా సవాల్ విసురుతున్నాను మీకు.